మిడిల్ ఈస్ట్లో ఎడారులు, రాళ్ళు, మండే సూర్యుడు తప్ప మరేమీ ఉండదు. అలాంటి ఇజ్రాయిల్ దేశం ప్రజలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా చేశారు. వాళ్ళు ఎడారి గుండా 12,000 కిలోమీటర్లకు పైగా కాలువను తవ్వి ఒక భారీ కృత్రిమ నదినే సృష్టించారు. అంతేకాదు, ఒక అడుగు ముందుకేసి సముద్రపు నీటిని అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడి స్వచ్ఛమైన మంచినీటిగా మార్చారు. అసాధ్యమనుకున్న పనిని వీళ్ళు ఎలా సుసాధ్యం చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీరు చేయాల్సిన ఒక చిన్న పని, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, దశాబ్దాలుగా ఇజ్రాయిల్లోని నెగెవ్ ఎడారి ఒక డెడ్ ల్యాండ్గానే ఉంది. పొడిగా పగుళ్లు బారి అసలు వ్యవసాయానికి పనికిరాని భూమి అది. ఇక వేసవిలో ఉష్ణోగ్రత 110 డిగ్రీలు దాటుతుంది. ఇక వర్షమంటారా, అప్పుడప్పుడు మాత్రమే పడుతుంది. భూగర్భ జలాలు ఎండిపోయాయి. అందుకే ఈ దేశంలో వ్యవసాయం చేయడం కుదరదు. తాగడానికి నీళ్లు కూడా ట్యాంకర్లలో వస్తాయి. ఇది వాళ్ళ పరిస్థితి. కానీ వీరికి కొన్ని మైళ్ళ దూరంలో మధ్యధరా సముద్రం ఉంది. అది విశాలమైన అంతులేని ఉప్పు నీటితో నిండి ఉంది. ఆ నీటితోనే అద్భుతం చేయాలన్న ఆలోచన వచ్చింది ఇజ్రాయిల్ ప్రజలకి. సముద్రపు నీటిని తమ భూభాగంలోకి, ఎడారిలోకి తీసుకురావాలనుకున్నారు. దాదాపు $3 బిలియన్ పెట్టుబడితో 2000వ సంవత్సరంలో ఈ ఎడారి నీటి ప్రాజెక్టును ప్రారంభించారు. ఒక కమిట్మెంట్తో, ఒక విజన్తో ఇజ్రాయిల్ సముద్రపు నీటికి జీవం పోసింది. ఎడారినే ఛాలెంజ్ చేసింది. నదులను ఇసుక గుండా ప్రవహించేలా చేసింది. ఒక్క నీటి చుక్క కూడా వృధా కాకుండా ఒక పక్కా ప్లాన్ వేశారు. హై రిజల్యూషన్ శాటిలైట్ ఇమేజెస్ వాడి, భూమిలోకి చొచ్చుకుపోయే రాడార్లు వాడి వేల మెజర్మెంట్స్ తీసి ఒక మ్యాప్ తయారు చేశారు. వందల కొద్ది బోర్లు వేశారు. 100 అడుగుల కంటే ఎక్కువ లోతుకు తవ్వి నేలను స్టడీ చేశారు. ప్రతి రూట్ మార్కర్ను చేతితో గీసి సెంటీమీటర్ స్థాయి ఖచ్చితత్వంతో రికార్డు చేశారు. మొత్తం కాలువ అమరిక, గాలి కారిడార్లను నివారించాల్సి వచ్చింది. ఇక్కడ ఒక్క ఇసుక తుఫాను రాత్రిపూట మొత్తం పని స్థలాన్ని పూడ్చిపెట్టగలదు. దిబ్బలను చదును చేయడానికి వందలాది బుల్డోజర్లను మోహరించారు. ఎత్తైన గట్లను నరికివేసి ఇసుకను దిగువ ప్రాంతాలకు తిరిగి పంపిణీ చేశారు. కూలిపోయే ప్రమాదం లేకుండా నిర్మాణ యంత్రాలకు మద్దతిచ్చేలా బలమైన, మృదువైన సమతుల్య ఉపరితలాన్ని సృష్టించడం లక్ష్యం. ప్రతి విభాగాన్ని జాగ్రత్తగా స్క్రాప్ చేసి కఠినమైన పర్యవేక్షణలో సమం చేశారు. సర్వేయర్లు మైళ్ళ పొడవునా బహిరంగ ఎడారిలో ఏకరూపతను నిర్ధారించడానికి ఎత్తు మరియు వాలును తనిఖీ చేశారు. కన్వేయర్ వ్యవస్థలు అదనపు ఇసుకను పని ప్రాంతం నుండి దూరంగా నెట్టాయి. అయితే కాంపాక్టర్లు పైపొరను సున్నితంగా నొక్కి దృఢమైన మరియు పనిచేయగల పునాదిని ఏర్పరుస్తాయి. బుల్డోజర్లు దిబ్బలను చదును చేసిన తర్వాత కూడా ఇసుకను లెవెల్ చేయాల్సి ఉంది. వదులుగా ఉన్న ఉపరితలంపైకి నీటిని ఇంజెక్ట్ చేయడం వల్ల దట్టమైన మరియు బంధన పొర ఏర్పడుతుందని ఇంజనీర్లు కనుగొన్నారు. పొడవైన స్ప్రింక్లర్ చేతులు మరియు భూగర్భ పైపులను ఉపయోగించి వారు సైట్ అంతటా నియంత్రిత మొత్తంలో భూగర్భ జలాలను స్ప్రే చేశారు. తేమ అనేక అంగుళాల లోతులోకి చొచ్చుకుపోయేలా చేశారు. ఇసుక సరైన తేమ స్థాయికి చేరుకున్న తర్వాత భారీ రోలర్లు లోపలికి వెళ్లి ఉపరితలాన్ని కుదించి గాలిగుంటలను తొలగించి కణాలను స్థానంలో లాక్ చేశారు. రోలర్ యొక్క ప్రతి రైడ్ మృదువుగా మారినప్పుడు ఉక్కు డ్రమ్ల స్థిరమైన రంబుల్ ఎడారి అంతటా ప్రతిధ్వనించింది. ఇసుకను దృఢమైన ఏకరీతి బేస్గా మార్చింది. ఎడారి ఎండలో ఉపరితలం ఎండిపోయే సమయానికి క్రేన్లు, మిక్సర్లు మరియు సరఫరా ట్రక్కుల బరువును మోయగలిగేంత గట్టిపడింది. ఇసుక మరియు నీటితో నిర్మించిన దృఢమైన పునాది. పునాది పని పూర్తయిన తర్వాత వందలాది తవ్వకాలు మరియు భారీ డంప్ ట్రక్కులు ఆధునిక ఇజ్రాయిల్లో ఇప్పటి వరకు చేపట్టిన అతిపెద్ద తవ్వకాలలో ఒకదాన్ని ప్రారంభించాయి. దాదాపు 250 మైళ్ళ విస్తరించి ఉన్న నిర్మాణ కారిడార్లో ప్రతిరోజు నెగెవ్ ఎడారి నుండి దాదాపు 70,000 టన్నుల ఇసుక మరియు మట్టిని తొలగించారు. 1200కు పైగా మంది ఇంజనీర్లు, ఆపరేటర్లు, కార్మికులు విశ్రమం లేకుండా పనిచేశారు. తరచుగా 115 డిగ్రీల ఫారెన్హీట్ కంటే ఎక్కువ పగటి ఉష్ణోగ్రతను భరించారు. కాలువను విస్తృత యూ ప్రొఫైల్తో బేస్ వద్ద దాదాపు 150 అడుగుల వెడల్పుతో సగటున 23 అడుగుల లోతులో రూపొందించారు. పంపులు లేకుండా నీరు సహజంగా ప్రవహించడానికి రేఖాంశ వాలు 100 అడుగులకు ఒక అంగుళం లోపల ఉంచబడింది. ఇది అంత దూరం కంటే చాలా గట్టి మార్జిన్. కాలువ నేల సరిగ్గా ఒక లెవెల్ చేయబడిందని నిర్ధారించుకోవడానికి సర్వే సిబ్బంది ప్రతి 160 అడుగులకు ఒకసారి లేజర్ లెవెలింగ్ పరికరాలతో ఎత్తును తిరిగి తనిఖీ చేశారు. తవ్విన ఇసుకలో ఎక్కువ భాగాన్ని కట్టెల యొక్క రెండు వైపులా నిర్మించడానికి తిరిగి ఉపయోగించారు. 10 నుండి 16 అడుగుల ఎత్తులో కట్టలను ఏర్పాటు చేశారు. కొండ ప్రాంతాల్లో బుల్డోజర్లు పొరలను దశల వారీగా కత్తిరించాయి. అయితే లోతట్టు ప్రాంతాల్లో ట్రక్కులు గ్రేడ్ చేరుకునే వరకు పూరక పదార్థాన్ని రవాణా చేసి స్థిరీకరించాయి. బలహీనమైన నేల ప్రాంతాల్లో ఇంజనీర్లు 16 అంగుళాల ఇసుక కుప్పలను 20-25 అడుగుల లోతు వరకు తవ్వారు. బేస్ను బలోపేతం చేయడానికి, మునిగిపోకుండా నిరోధించడానికి సిమెంటు మరియు బంకమట్టిని కలిపారు. నిర్మాణ స్థలం వందల మైళ్ళ వరకు విస్తరించి ఉంది. కాంక్రీటు బ్యాచింగ్ ప్లాంట్లు, మెకానికల్ వర్క్షాపులు మరియు ఫీల్డ్ ఇంజనీర్ క్యాంపులతో నిండి ఉంది. మండుతున్న ఎండ మరియు సుడిగుండం ధూళి కింద ట్రక్కులు మరియు యంత్రాల పొడవైన కాన్వాయ్లు అనంతంగా కదులుతున్నాయి. ఒక యాంత్రిక నది నిజమైన నది ఆకారాన్ని చెక్కి నెగవ్ ఎడారి మధ్యలోకి ప్రవహించింది. ఈ తవ్వకం దశ నెలల తరబడి కొనసాగింది. నెగవ్ ఎడారిలో సవాలు కేవలం వేడి మరియు పొడిబారడం కాదు. కాలువ అడుగు భాగాన్ని సరిగ్గా మూసివేయకపోతే గంటల్లోనే నీరు ఆవిరైపోతుంది. అందుకే కాలువ అడుగు వాలును తేమ చేసి 2 అడుగుల సన్నని ఇసుక పొరతో సమం చేశారు. తరువాత 4 నుంచి 5 అడుగుల మందంతో కూడిన కాంక్రీట్ ప్యానెళ్లను 16 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు గల విభాగాలలో పోశారు. ప్రతి ఒక్కటి విస్తరణ కీళ్ళ ద్వారా వేరు చేయబడ్డాయి. నీరు బయటకు పోకుండా వేడి బేస్మెంట్ సీలెంట్తో నింపబడ్డాయి. అస్థిరమైన భూగర్భ ప్రాంతాల్లో కాంక్రీట్ కింద అదనపు HDPE Jio membrane పొరను ఉంచారు. ఉక్కు యాంకర్లతో స్థిరపరిచారు. మొత్తంగా 22 మైళ్లకు పైగా కాలువను కాంక్రీటుతో కప్పారు. ఇది మిడిల్ ఈస్ట్లో ఇప్పటి వరకు నిర్మించిన అతిపెద్ద వాటర్ ప్రూఫింగ్ వ్యవస్థల్లో ఒకటిగా నిలిచింది. ఇంజనీర్లు ఇసుక ప్రవాహాన్ని తగ్గించడానికి వెటివర్ గడ్డి మరియు ఎడారి అకాసియాను నాటారు. పైనుండి చూస్తే కాలువ ఎడారి గుండా తన మొదటి జీవాన్నిచ్చే నీటిని తీసుకెళ్లడానికి వేచి ఉన్న ఒక కాంక్రీటు ధమని బంగారు సముద్రం మీదుగా మెరిసే వెండి రిబ్బన్ను కత్తిరించినట్టు కనిపిస్తుంది. ఒక భారీ కాలువ కేవలం నీటి కోసం ఒక కథకం కాదు. వ్యవస్థ యొక్క ప్రధాన భాగంలో ఇంజనీర్లు టాన్సా బ్యారేజీ వద్ద హెడ్ రెగ్యులేటర్ను నిర్మించారు. ఇక్కడ సింధు నది నుండి నీటిని ప్రధాన మార్గంలో రీన్ఫోర్స్, కాంక్రీటు వంతెనలు, స్పిల్వేలు, సైఫన్లు, డ్రైనేజీ కల్వర్టర్లు మరియు సహజ ప్రవాహాల మీదుగా నీటిని మోసుకెళ్లే జలాచరాలు వంటి 900 కంటే ఎక్కువ విభిన్న ఇంజనీరింగ్ భాగాలు ఉన్నాయి. కాలువ రోడ్డు లేదా రైల్వేలు దాటినప్పుడల్లా ట్రాఫిక్ ప్రవాహాన్ని నిర్వహించడానికి కొత్త వంతెనను నిర్మిస్తారు. సహజ జలమార్గాలను దాటే విభాగాలలో నిర్మాణాలు ఏర్పాటు చేయబడతాయి. కృత్రిమ కాలువ కింద సహజ ప్రవాహాన్ని అనుమతించే పెద్ద కాలువలు అదనంగా ద్వితీయ శాఖలోకి నీటి ప్రవాహాన్ని నియంత్రించడానికి ప్రతి 6 నుండి 9 మైళ్లకు పంపిణీ గేట్లు ఉంచబడతాయి. ప్రతిదీ పరిపూర్ణ సామరస్యంతో పనిచేయాలి. ఎందుకంటే ఒక గేటు వద్ద ఒక్క లోపం వందల హెక్టార్ల వ్యవసాయ భూములను నీటి సరఫరాను కోల్పోయేలా చేస్తాయి. 15 సంవత్సరాలకు పైగా నిర్మాణం తర్వాత మొత్తం కాలువ చివరకు నీటి పరీక్ష దశలోకి ప్రవహించింది. ఇంజనీర్లు తాన్సా బ్యారేజీ వద్ద గేట్లను తెరిచి సింధు నది నుండి విభాగాల వారీగా నీటిని ప్రవహించారు. క్రమంగా ఉత్సర్గాన్ని 500 నుండి 2000 మరియు తర్వాత 6000 క్యూసెక్కులకు పెంచారు. వ్యవస్థ పూర్తిగా తెరవడానికి ముందే ప్రతి విచలనాన్ని సరిదిద్దారు. పగుల్లో ఎండిపోయిన కాలువ మంచం ద్వారా మొదటి నీటి ప్రవాహం ప్రవహించినప్పుడు ఇజ్రాయెల్ ప్రాంత ప్రజలు సంబరాల్లో మునిగిపోయారు. స్థానికులు దీన్ని ఎడారి తిరిగి ప్రాణం పోసుకున్న రోజు అని పిలిచారు. నీరు ఎక్కడికి చేరినా హర్షధ్వానాలు వినిపించాయి. ఇది కేవలం నీటి ప్రవాహం కాదు, జనాల ఆశ, ఫ్యూచర్. రైతులు తమ జీవితాంతం ఎదురుచూసిన కల.
చివరికి నిజమైన నీరు వారి భూమి గుండా ప్రవహించిన క్షణమది. మధ్యధరా సముద్రం నుండి వచ్చే నీరు ఎడారిని చీల్చుకుంటూ కృత్రిమ నది గుండా వెళ్తుంది. కానీ ఇది ఇంకా సముద్రపు నీరే కాబట్టి ప్రజలకు చేరుకోలేకపోయింది. ఎడారిలో ఉప్పు కరువు కంటే ప్రమాదకరమైంది. లక్షలాది మందికి జీవనాధారంగా మారడానికి ముందు అది ఒక తెలివైన డిషలేషన్ వ్యవస్థ ద్వారా వెళ్ళాలి. తీరం నుండి లోతట్టు ప్రాంతాల వరకు విస్తరించి ఉన్న అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల గొలుసు. ఇక్కడ సముద్రపు నీరు బహుళ దశల ద్వారా వెళ్తుంది. వడపోత, ఇసుక స్థిరపడ్డం, చమురు వేరు చేయడం, ఆపై నానో ఫిల్టరేషన్ మరియు రివర్స్ ఆస్మోసిస్ RO ద్వారా ఇక్కడ ప్రతి ఉప్పు అణువు తొలగించబడుతుంది. స్వచ్ఛమైన తాగదగిన నీటిని మాత్రమే వదిలివేస్తుంది. డిజిటల్ సెన్సార్లు ఉపయోగించి అత్యధిక స్థాయి స్వచ్ఛతను నిర్వహించడానికి ప్రక్రియను సర్దుబాటు చేశాయి. ఈ నియంత్రణ పొరలన్నింటినీ దాటిన తర్వాత మాత్రమే నీరు ప్రధాన కాలువలోకి ప్రవేశిస్తుంది. నెగెవ్ ఎడారి మీదుగా వందల మైళ్ళు ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఇకపై సముద్రపు నీరు కాదు, ఇది మొత్తం దేశానికి నిజమైన జీవన్నాడి. ఈ అదృశ్య గోడ స్వచ్ఛమైన H2 అణువులను మాత్రమే అనుమతిస్తుంది. లవణాలు, భారీ లోహాలు మరియు ట్రేస్ కెమికల్స్ మిగిలే ఉన్నాయి. అధిక పీడన పంపులు పదుల సంఖ్యలో కుదింపు బార్లను ఉత్పత్తి చేస్తాయి. ఉప్పగా, మురికిగా ఉండే మిశ్రమాన్ని దాదాపు స్వచ్ఛమైన ప్రవాహంలా మారుస్తాయి. అయినప్పటికీ అది RO మాడ్యూల్లను విడిచిపెట్టినప్పుడు నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అది దాదాపు ఖాళీగా మారుతుంది. ఆ శూన్యతను సరిచేయాలి. ఖచ్చితమైన మోతాదు వ్యవస్థలు pHని తిరిగి సమతుల్యం చేయడానికి, శుభ్రమైన సహజ రుచిని పునరుద్ధరించడానికి తక్కువ మొత్తంలో కాల్షియం మరియు మెగ్నీషియంను జోడిస్తాయి. తర్వాత క్రిమిసంహారక చర్య జరుగుతుంది. అతినీల లోహిత కాంతి లేదా ఓజోన్ మిగిలిన సూక్ష్మజీవులను తొలగిస్తుంది. అయితే క్లోరిన్ యొక్క జాడ పైప్ లైన్ల ద్వారా దీర్ఘకాలిక భద్రతను నిర్ధారిస్తుంది. జాతీయ జలవాహక నౌక యొక్క ప్రధాన ఛానల్ నుండి నీటిని ద్వితీయ కాలువకు పీడన పైపులు మరియు బిందు సేద్యం వ్యవస్థల నెట్వర్క్ ద్వారా విభజించారు. ఇవి ప్రతి ప్లాంట్కు నేరుగా పంపిణీ చేయబడ్డాయి. ప్రతి నీటి చుక్కను బంగారంలా విలువైనదిగా ఆదా చేయడానికి ఇజ్రాయిల్ స్వయంగా కనుగొన్న సాంకేతికత అది. ఈ ప్రాజెక్టు 1953లో ప్రారంభమైంది. అది పూర్తి కావడానికి 11 సంవత్సరాలు పట్టింది. దీని ధర దాదాపు 420 మిలియన్ ఇజ్రాయిల్ లీరా. ఆ సమయంలో వందల మిలియన్ డాలర్లకు సమానం. ఒకసారి పనిచేసిన తర్వాత ఆ వ్యవస్థ గంటకు 72,000 క్యూబిక్ మీటర్ల నీటిని సరఫరా చేయగలదు. ఫలితంగా ఒకప్పుడు నిరాశాజనకంగా ఉన్న ప్రజలు ఇప్పుడు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. అక్కడ ఒకప్పుడు దుమ్ము ధూళి మాత్రమే ఉండేది. ఇప్పుడు నారింజ తోటలు, ద్రాక్ష తోటలు, గోధుమ పొలాలు, కూరగాయల తోటలు, పండ్లతో నిండిన ఖర్జూరపు వరుసలు ఉన్నాయి. శాటిలైట్ ఇమేజెస్ ఇప్పుడు చూస్తే బంగారు ఎడారి మీద పొడవైన ఆకుపచ్చ రిబ్బన్ పరిచినట్టు ఉంది. ఇది విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి.